1902 మద్రాసు నుంచి బాంబే వెళ్ళేటువంటి మెయిల్ రైలు కడప జిల్లా ముద్దనూరు మండలం మంగపట్నం అనేటువంటి విలేజ్లో ఆ యొక్క ప్రమాదము జరిగి ఉన్నది. ఆ యొక్క ప్రమాదము ఈ యొక్క కనబడుతున్నటువంటి బ్రిడ్జి పైనే ఆ ప్రమాదము జరిగి ఉన్నది. మరి వాటికి ట్రైన్ యాక్సిడెంట్ వలన చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ఆ ప్రాణాలు కోల్పోయినటువంటి వారికి జ్ఞాపకార్థముగా ఇక్కడ ఒక స్తూపం ఏర్పాటు చేయడం జరిగినది. ఆ యొక్క ప్రదేశంలో బ్యాక్ వాటర్ రావడం జరిగినది. అంతేకాక అక్కడ ఎంతోమంది ఉపాధి పొందుతున్నారు. మనం చూస్తున్నటువంటి యొక్క దృశ్యాలే ఆ యొక్క ట్రైన్ జరిగినటువంటి ప్రదేశము. జ్ఞాపకార్థముగా తెరీసా అయిన లీమా అనే ఆంగ్లో ఇండియన్ మహిళ కూడా మరణించింది. ఆమె జ్ఞాపకార్థముగా అక్కడ 2003లో ఒక స్కూల్ను కూడా నిర్మించారు. ఆ యొక్క స్కూల్లో ఎంతోమంది మరి చదువుతున్నారు. మనం చూస్తున్నటువంటి ఆ యొక్క జ్ఞాపకార్థ స్కూల్. నమస్కారం.